Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి జిగేల్ రాణి శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ అనేది ఈ విధంగా సపరేట్ అనేది వచ్చింది. జిగేల్ రాణి శారీస్లో ఇంకా వైట్ స్టోన్ ఉంటుంది. మొత్తం శారీ మొత్తం కూడా స్టోన్ అనేది ఉంటుందండి. అలాగే వాషబుల్ అండి. మీరు వాష్ చేసుకునే స్టోన్ అయితే ఓడటం జరగదండి, చాలా గట్టిగానే ఉంటుంది. పళ్ళకి కుచ్చులు వస్తాయి. శారీ మొత్తం కూడా ఫుల్గా ఉందండి. అలాగే షోల్డర్ ఫ్రంట్ కాంబినేషన్ వచ్చేసి అయితే కనుక ఫుల్ వర్క్ ఉంటుందండి. శారీ మొత్తం వచ్చేసి మోకాలు దాకా హాఫ్ స్టోన్ అనేది ఉంటుందండి. బాందిని డిజైన్ చూడండి, శారీస్లో అయితే కనుక బాందిని డిజైన్ కూడా యాడ్ అయింది. ఇది వచ్చేసి టమాటా కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో కలర్. ఎల్లో కలర్ కూడా చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. శారీస్ క్లాత్ అయితే కనుక చాలా చాలా సాఫ్ట్గా అనేది ఉంటుందండి. జార్జెట్ క్లాత్ అనేది రావటం జరుగుతుంది వీటికైతే కనుక. బ్లౌజ్ ఈ విధంగా సపరేట్ అనేది ఇచ్చారండి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 750 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి గాజువన్నె పచ్చ కలర్ అండి. టోటల్ కూడా కలర్స్ 8 కలర్స్ కూడా 6 కలర్స్ అండి. 6 కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. కాస్ట్ ఓన్లీ 750 మాత్రమే. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. Thanks for watching friends. In the next video.